హాయ్, హలో, నమస్తే. నేను మీ సురేష్, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిని. కొత్తగా మీ ముందుకు రాయల్ మీడియాతోనే రావడం జరుగుతుంది. ఇటీవల కాలంలో చోటు చేసుకున్న పరిణామాలు ఇవన్నీ మేము ఈ సంఘటనలన్నీ చూసుకొని మీ ముందుకు రావడం జరుగుతుంది. ముఖ్యంగా క్రమశిక్షణకు మరో పేరున్నటువంటి కమలంలో నల్లగొండలో రీసెంట్లీ ఒక వివాదానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. అసలు ఏం జరిగింది అక్కడ? ఈ సంఘటన అసలు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి, ఎందుకు వివాదంగా మారినాయి, అసలు ఎవరి సంప్రదింపులు లేకుండా అభ్యర్థిని ప్రకటించారన్న ఆరోపణ ఉంది. అది నిజమా కాదా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మన ముందుకి యువ నాయకులు డాక్టర్ varshit reddy గారు, bjp Nalgonda జిల్లా అధ్యక్షులు ఉన్నారు. అన్న నమస్కారం. మీరు చెప్పండి, అంటే రీసెంట్గా నల్గొండ పార్లమెంటు సైదిరెడ్డిని గారిని అనౌన్స్ చేయగానే కొత్తగా అంటే కేర్ అంటే ఒక వివాదాలకు కేర్ ఆఫ్గా అడ్రస్గా నిలిచింది. ఎందుకంటే అక్కడ లోకల్ ఉన్న నాయకత్వాన్ని సంప్రదించకుండా అనౌన్స్ చేసారు అని చెప్పేసి ఒక వివాదం స్టార్ట్ అయింది. ఎందుకోసం అయింది? అసలు నిజంగా మిమ్మల్ని సంప్రదించారా? మీరు అక్కడ నల్గొండ జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు, అక్కడ ఎప్పటి నుంచో పనిచేస్తున్నారు కదా, అసలు మిమ్మల్ని కన్సల్ట్గా చేసుకున్నారా లేకపోతే పైనుంచి అధిష్టానం తీసుకొని ఆయన అనౌన్స్ చేసిందా?
ఇప్పుడు ఒక ఎక్స్ఎమ్మెల్యే, ఒక సిట్టింగ్ ఎంపీ, యూజువల్ ఒక పెద్ద స్థాయి ఉన్న నాయకులు, ఒక మంచి బాధ్యతలో ఉన్న నాయకులు పార్టీలు మారి ఒక కొత్త పార్టీకి రావాలనుకున్నప్పుడు నార్మల్గా కూడా సంప్రదింపులన్నీ కూడా రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో జరుగుతాయి. ఎంపీకి సంబంధించిన అభ్యర్థులన్నీ కూడా మాకు ఢిల్లీ నుండి మా రాష్ట్ర నాయకత్వము అందరూ కూడా మాట్లాడి వారు ఫైనల్ చేస్తారు. మరి ఎవరు అభ్యర్థి అయినా కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా డిసిప్లిన్ కలిగిన కార్యకర్తలు ఉంటారు. క్యాండిడేట్ ఎవరైనా సరే మాకు కమలం పువ్వు గుర్తే క్యాండిడేట్ ఉంటుంది. నరేంద్ర మోదీ గారిని మరి ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్ is bar 400 పార్ అని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే కాదు, యావత్ దేశ ప్రజానికం, యావత్ నల్గొండ ప్రజానికం కూడా కోరుకుంటున్న తరుణంలో మేమందరం కూడా నరేంద్ర మోదీ గారిని కమలం పువ్వు గుర్తుని చూస్తున్నాం. కానీ క్యాండిడేట్ ఎవరైనప్పటికీ కూడా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఒక మోదీ వేవ్, మనం మొదటిసారి మోదీ గారు ప్రధానమంత్రి అయినప్పటికీ రెండోసారికి మరి ఇప్పటికీ మనకి తెలుసు ఎంత పెద్ద వేవ్ ఈరోజు గ్రామ గ్రామాల్లో నల్గొండలో ఒక కమ్యూనిస్టు ఎక్కువ ఉన్న నల్గొండ జిల్లాల్లో కూడా ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క అవ్వ అక్క అంటే చిన్న చిన్న పిల్లల నుండి పెద్దవారి వరకు కూడా మోదీ గారు తెలియని వారు ఈరోజు నల్గొండ జిల్లాలో లేకుండా పోవడం.
అంటే వర్షిత్ అన్న, నా పాయింట్ ఏంటంటే అసలు ఈ bjp మోదీ వే ఉంది, 400 క్రాస్ అవుతుంది ఈసారి టార్గెట్ 400 అని చెప్పేసి మోదీ నినాదంతో ముందుకెళ్తున్న సమయంలో సడన్ గా అంటే bjpలో అభ్యర్థులు లేరా? మీరున్నారు, మీరు ఎప్పటి నుంచో పనిచేస్తున్నారు, మీరు గ్రౌండ్ వర్క్ చేసుకున్నారు, లేకపోతే ఆ భారతీయ జనతా పార్టీలో చాలా మంది ఉన్నారు, చాలా యువత ఉన్నది. యువతను ప్రోత్సహించే ప్రయత్నం bjp చేయకుండా సడన్ గా సైదిరెడ్డిని చూజ్ చేసుకోవడం వల్ల అంటే కాంగ్రెస్ ని చెక్ పెట్టాలని చెప్పేసా, లేకపోతే అక్కడ ఇంకో ఆరోపణ ఉంది, జగదీశ్వర్ రెడ్డి గారు అక్కడి నుంచి పంపించండి అని చెప్పేసి ఆరోపణ కూడా ఉంది. ఎందుకోసం ఈ జగదీశ్వర్ రెడ్డికి ఈ బినామీగా ఉండడన్న ఆరోపణలు ఉన్నాయని ఎదుర్కొనే ప్రయత్నం ఎందుకు చేశారు? అక్కడ మీలాంటి వాళ్ళు ఎందుకు ముందుకు రాలేకపోయారు, పోటీ ఎందుకు చేయలేకపోయారు?
నేను చెప్తా, అంతకంటే ముందు మీరేం చెప్తున్నారు? ఇప్పుడు జగదీశ్వర్ రెడ్డి గారికి కూడా ఈరోజు బీఆర్ఎస్ మీద నమ్మకం పోయిందని చెప్తున్నారా?
అంటే ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు జగదీశ్వర్ రెడ్డి గారు బీఆర్ఎస్ ఎలాగో అవుట్ అవుతుంది కదా.
నేను ఒప్పుకుంటా, మీతో ఏకీభవిస్తా. ఈరోజు నల్గొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీకి పెద్ద మనిషిగా ఉన్న జగదీశ్వర్ రెడ్డి గారికి అయి ఉండొచ్చు, యావత్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరికీ కూడా ఈరోజు గెలిచిన వారికి ఓడిన వారికి అందరికీ కూడా బీఆర్ఎస్ మీద పూర్తి నమ్మకం అనేది పోయింది. పెద్ద సంఖ్యలో నేను ఈరోజు జిల్లా అధ్యక్షునిగా ఉన్న నల్గొండ భారతీయ జనతా పార్టీకి ఈరోజు నేను మీకు ఒక మీరు అడిగిన ప్రశ్నకే చెప్తాను. నేను ఈరోజు యువతని ఎంకరేజ్ చేస్తలేరా అంటే సామాన్య కార్యకర్తగా ఉన్న నన్ను ఈరోజు నేను కూడా అసెంబ్లీకి కూడా టికెట్ ఆశించిన, మరి తర్వాత అవకాశం ఇస్తే పార్లమెంట్ కూడా చేయాలనుకున్నాం. కానీ మరి మేము ఎప్పుడు కూడా పలానా బాధ్యత పదవి ఇస్తేనో లేదంటే టికెట్ ఇస్తేనే పనిచేస్తా అన్న ఆలోచనతో నేను ఈరోజు పనిచేయలేదు. మరి అందుకనే పార్టీ కూడా సామాన్య కార్యకర్త ఉన్న నన్ను
అంటే మీరు సంతోషంగా స్వాగతిస్తున్నారా సైదిరెడ్డి గారిని ఎంపీ అభ్యర్థిగా అనౌన్స్ చేయడాన్ని?
100% అది క్యాండిడేట్ ఎవరైనా సరే, ఇందాక నేను మీకు చెప్పినట్టుగా క్యాండిడేట్ ఎవరైనా సరే అధిష్టానం మా పార్టీ తీసుకున్న నిర్ణయానికి భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఏదైతే మా ఆది నాయకత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో దానికి మేము అందరం కూడా స్వాగతిస్తాం.
ఇంకొక విషయం అన్న, ప్రధానంగా సైదిరెడ్డి గారి మీద మెయిన్ ఆరోపణ ఏంటంటే గుర్రంపోడు రైతుల్ని ఆ భూములు లాక్కొని గుర్రంపోడు రైతుల మీద కేసులు పెట్టారు. అలా అక్కడ ఉన్న జిల్లా అధ్యక్షుడు భాగ్యారెడ్డి గారు దాదాపుగా 2 నెలలు పైగా కేసులలో పెట్టిండని చెప్పేసి ఆరోపణ ఆయన మీద ఉన్నది కదా. మరి అలాంటిది అక్కడ ఉన్న గుర్రం భాగ్యారెడ్డి గారిని సంప్రదించలేదని ఒక ఆరోపణ కూడా ఉంది. దాని విషయంలో మీరేం చెప్పగలుగుతారు?
అందుకంటే ముందు ఇందాక ఒక విషయానికి నేను మీకు చెప్తా, భారతీయ జనతా పార్టీ యువకుల్ని ఎంకరేజ్ చేస్తా ఉన్నారని చెప్పడానికి నన్ను జిల్లా అధ్యక్షుడిని చేయడమే మీకు దాన్ని మీరు చూడొచ్చు, యువకుల్ని ప్రోత్సహిస్తూ ఉన్నదని చెప్పి మీరు నేనే మీకు నిలువెత్తిన నిదర్శనం నేనే మీకు.
ఓకే, నిదర్శనం.
సో భారతీయ జనతా పార్టీ అందరికీ అవకాశాలు కల్పిస్తుంది. భారతీయ జనతా పార్టీకి సిన్సియర్గా పనిచేసిన వాళ్ళందరూ కూడా పదవులు వస్తాయి. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి నేను చెప్తా, ఒక ఆ రోజు సైదన్న వారు చెప్పేది ఏంటంటే, వారు ఎక్కడా కూడా వారి సీన్లో లేరు, ఎక్కడా కూడా వారు ప్రోత్సహించి పెట్టింది ఏం కాదు అన్నది వారు చెప్పే సమాధానం. వారు కూడా మరి మొన్న కార్యకర్తలందరూ కూడా సరే ఈరోజు టీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవబోతా ఉన్నది, టీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు రాబోతూ ఉన్నారు. మరి అందుకని చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ ఏమైనా ఉన్నప్పటికీ కూడా మేము దాన్ని సర్దుకొని కేవలం మాకు ఈరోజు ఇదొక మోదీ ఎన్నిక, మోదీ గారి ఎన్నికల్లో మోదీ గారిని మరొకసారి ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి చేయాలనుకుంటున్నాం కాబట్టి ఏవి కూడా మాకు ప్రస్తుతం ఈ 2 నెలలు ఏవి కూడా ఆలోచించకుండా కేవలం ప్రతి ఒక్కరము మేమందరం కూడా నిబద్ధతతోని కంకణబద్ధులమై మేము పనిచేసి నరేంద్ర మోదీ గారిని ప్రధానమంత్రి చేయాలంటే మరి నల్గొండ పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవాలి. మాకు అది ఒక్కటే కనిపిస్తూ ఉన్నది తప్ప మేము ఇంకొకటి ఆలోచిస్తలేము, మేము ఇంకొకటి మా దృష్టి కూడా వస్తలేము.
నెక్స్ట్ varshit reddy అన్న గారి అంటే varshit reddy గారి రాజకీయ ప్రస్థానం ఏంది, ఎటువైపు పోతారు? నల్లగొండ ఇప్పుడు ఎంపీ ఇస్తానన్నారు, ఆ రోజు ఎమ్మెల్యే ఇస్తానన్నారు. సరే, మీరు యువకులు కాబట్టి జిల్లా అధ్యక్షుడిగా ఇచ్చారు, అదొక భాగం కావచ్చు. నెక్స్ట్ స్టెప్ మీది అసెంబ్లీకి ఉండబోతుందా, లేకపోతే మళ్ళీ ఇదే విధంగా ఏదైనా పార్టీ నామినేటెడ్ పోస్టులు మిమ్మల్ని ఇది చేయబోతుందా?
ఇప్పుడు నేను అప్పటికి ఇంకా పుట్టలేదు. అంటే మా నాన్నగారి బాల్యంలోనే అప్పుడున్న నక్సల్స్ తర్వాత కొంతమంది ఆ రోజు మా తాతగారిని చాలా బ్రూటల్గా మర్డర్ చేయడం జరిగింది. మరి అప్పటి నుంచి కూడా నేను by birth right wing person నేను.
ఓకే,
తర్వాత స్వయం సేవక్గా ఉన్న నేను, మరి నేను డాక్టర్ని ప్రొఫెషనల్గా, నేను నా భార్య ఇద్దరు కూడా డాక్టర్లు. నాకు నల్గొండలో హాస్పిటల్ ఉన్నది. మరి నేను చదువుకున్నంత కాలము నేను డాక్టర్ అయినప్పటికీ కూడా నేను ఎన్నో హెల్త్ క్యాంపులు, ఎంతోమంది కరోనా సమయంలో కూడా చాలా అతి తక్కువ ఖర్చుతో మేము చాలా మంచి నాణ్యమైన వైద్యాన్ని కూడా అందించినాం. చాలా మంచి పేరు కూడా మేము సంపాదించుకోగలిగినాం. అప్పుడు మా ఫౌండేషన్ పేరిట మరి తర్వాత మా నాన్నగారిని పోగొట్టుకోవడం జరిగింది. మరి మా నాగం ఫౌండేషన్ ఆధ్వర్యంలో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేసినాం మేము.
ఒకసారి నాన్నగారి ప్రస్థానం వారు ఒకసారి తెలియజేయాలా?
మా అమ్మ నాన్న ఇద్దరు కూడా, మేము కూడా సామాన్య మధ్యతరగతి కుటుంబంలో నుండి వచ్చిన ఫ్యామిలీనే మాది కూడా. మా అమ్మ నాన్న ఇద్దరు కూడా గవర్నమెంట్ టీచర్లు. నల్గొండ జిల్లాలోనే వాళ్ళు అనేక సంవత్సరాలు వారు ఉపాధ్యాయులుగా పనిచేసిండ్రు. మా అమ్మ ఇప్పుడు కూడా గుట్ట కింద అన్నారం అనే విలేజ్లో నల్గొండ మండలంలో ఇప్పుడు కూడా వారు టీచర్గానే పనిచేస్తూ ఉన్నారు. మా నాన్నగారు కరోనా సమయంలో వారు చనిపోయినారు. వారు కూడా టీచర్గా రిటైర్ అయిపోయిన తర్వాత వారు చనిపోయినారు. మరి మేము చదువుతున్నాము, మేమందరం కూడా ఎప్పుడు కూడా నాకు ప్రజాసేవ చేయాలి. మరి మోదీ గారు ఎప్పుడు చెప్తా ఉంటారు, ఈరోజు
ఎందుకు మీరు ఇంత మంచి డాక్టర్ ఉన్నారు, మీరు హాస్పిటల్తో సర్వీస్ చేస్తున్నారు, మీకంటూ కొంత పేరు తెచ్చుకున్నారు. సార్, మీరు ఎందుకు పొలిటికల్ వైపు రావాలనుకున్నారు?
పాలిటిక్స్ అన్నది ఒక ప్రొఫెషన్గా కాదు, సర్వీస్గా చూడాలన్నది మోదీ గారు చెప్తా ఉంటారు. మరి నేను చదువుకున్నప్పుడు కూడా ఈరోజు డాక్టర్గా కూడా నేను సేవ చేయాలన్న గుణం ఉన్నా కాబట్టి నేను డాక్టర్ కావాలన్న కోరిక ఉండింది. మరి దాని తర్వాత కూడా ఈరోజు మనం మన నల్గొండని నేను నా చిన్న ఉన్నప్పటి నుండి చూస్తూ ఉండే, నేను నాకు మొత్తం జుట్టు ఉన్నప్పటి నుంచి నేను చూస్తూ ఉండే, ఇప్పటి వరకు కూడా నేను చూస్తాను అదే నల్గొండ అదే అట్లనే ఉన్నది. ఈరోజు మన ఉమ్మడి నల్గొండ జిల్లా మొత్తంలో కూడా ఈరోజు కుటుంబ పరిపాలన ఉన్నది.
అంటే venkatreddy గారు ఎంపీగా, సారీ venkatreddy గారు మంత్రిగా ఉన్నారు, సీనియర్ మంత్రిగా ఉన్నారు, ఎమ్మెల్యేగా అదే ఎక్కువ కాలం ఎమ్మెల్యేగా ఉన్నారు. డెవలప్ చేయలేదంటారు నల్లగొండని?
నల్లగొండ ఎటువంటి డెవలప్కి కూడా నోచుకోలేదు. ఉమ్మడి నల్గొండ జిల్లాల కోమటిరెడ్డి venkatreddy గారు, మరి rajagopalreddy గారు, వారి ఇప్పుడు వారి కొడుకు వస్తారట, తర్వాత సతీమణి, మళ్ళీ వాళ్ళ అన్న పిల్లలు, అదొక కుటుంబ పరిపాలన తయారు చేసిండ్రు కోమటిరెడ్డి గారి కుటుంబం. మరి అక్కడ జానారెడ్డి గారు, జానారెడ్డి గారి చిన్న కొడుకు, మళ్ళీ జానారెడ్డి గారి పెద్ద కొడుకు నల్గొండ ఎంపీ. ఒక పక్కన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వారి సతీమణి ఇదే. అంటే మొత్తం నల్గొండ, ఇంకా చాలామంది ఉన్నారు.
కుటుంబ పాలన.
ఈ నల్గొండ జిల్లా మొత్తం కూడా ఈరోజు ఒక కుటుంబ పరిపాలన తయారు చేసిండ్రు. మరి ఆ రోజు సోనియా గాంధీ గారిని, ఈరోజు గాంధీ కుటుంబాన్ని ఈరోజు అధికారం నుండి దూరం ఉంచిండ్రు దేశ ప్రజలు. ఎందుకంటే కుటుంబ పాలన వద్దని దేశ ప్రజలు నిర్ణయించుకున్నారు కాబట్టి మరి దేశంలో అధికారం లేదు.
అంటే అంటే నాకు ఒక విషయం అర్థం కాదు వర్షిత్ అన్న. అంటే హేమాహేమిలు అటు ఉత్తమ్ గారి భార్య, ఇటు జానారెడ్డి రాజకీయ క్రూరుడు జానారెడ్డి గారు, అటువైపు rajagopalreddy, venkatreddy, ఇంతమంది సీనియర్లు, యోధాన యోధుడు, అన్ని విధాలుగా కాంట్రాక్టులు, డబ్బులు వాళ్ళతో అన్ని విధాలుగా ఫిట్ ఉన్న వాళ్ళతో మీరు తలపడబోతున్నారు రేపు. అంటే జిల్లా రాజకీయాలు కావచ్చు, రాష్ట్ర రాజకీయాలు కావచ్చు, వాళ్ళంతా మంచి పేరు, అంటే ఒక పేరు ఉన్నోళ్ళు, బడా పేరు ఉన్నోళ్ళు. మరి varshit reddy గారు వాళ్ళని ఢీకొనేంత శక్తి ఉందంటారా? ఏ విధంగా ఢీకొనబోతున్నారు? నెక్స్ట్ venkatreddy మీద పోటీ చేయబోతున్నారనే ఒక ఉన్నది ఒక చర్చ అయితే ప్రజలు బలంగా ఉన్నది. మరి venkatreddyని కొట్టేంత శక్తి ఉన్నదా? మీ బలం ఏంది, మీ బలగం ఏంది?
ప్రజలు కోరుకుంటే కొండలు కూడా బద్దలైతాయి. మరి ఈరోజు kcrని గద్దె దింపినరు. మీరు కాలం కూడా ఇంకా పెద్ద సమయం కూడా పట్టలేదు. ఇంకా కూడా మనం అది kcr కుటుంబం తప్ప మనందరికీ తెలిసిన విషయమే అది, kcr ఓడిపోతా ఉన్నాడు అని చెప్పి. అయితే ప్రజల నిర్ణయించుకున్న నల్గొండలో కూడా ఆ రోజు మరి టీఆర్ఎస్ మీద పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా దానికి మేమందరం కూడా మోదీ గారి పథకాలు ఏవైతే ఉన్నాయో అవి క్షేత్రస్థాయిలో తీసుకుపోలేకపోయినాం.
అందుకని వాళ్ళకు ఆల్టర్నేటివ్ కనిపించక కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మరి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్లో ఆయన కాంగ్రెస్ నుంచి నేను మంత్రి పదవిని నేను రాజీనామా చేస్తున్నా అని చెప్పినప్పటికీ కూడా కోమటిరెడ్డి Venkatreddy గారిని నల్గొండ ప్రజలు ఓడించారు. మీరు అది గుర్తు తెచ్చుకోవాలి. మరి నల్గొండ ప్రజల్లో కోమటిరెడ్డి Venkatreddy రిజెక్ట్ అయిపోయింది కాబట్టి నల్గొండకి రావాలా లేదా అన్నది లాస్ట్ వరకు కూడా మరి టీఆర్ఎస్కి వ్యతిరేకత ఉన్నది కాబట్టి ఆయన నల్గొండకు వచ్చింది. కానీ నల్గొండకు వచ్చే ఆలోచన కూడా లేడు. ఎందుకంటే మేము అందరం చాలా గట్టిగా ఉన్నాం, బలంగా ఉన్నాం అని చెప్పి మీరు గుర్తుంచుకోవాలి. లాస్ట్ వరకు కూడా ఆయన ఆన్సర్ చేయలేని పరిస్థితులు ఉన్నాడు. మరి
అంటే రేపు bjp ప్రభావం స్టార్ట్ అయింది అనుకో, ఒకవేళ భారతీయ జనతా పార్టీ తెలంగాణలో వచ్చే అవకాశం ఉంది, సర్వేలన్నీ భారతీయ జనతా పార్టీకి వచ్చే అవకాశం, అధికారంకి వస్తుందని చెప్పినప్పుడు మళ్ళీ వీళ్ళే కాంగ్రెస్ నుంచి వీళ్ళే వచ్చే అవకాశం ఉండొచ్చు కదా, మరి దాన్ని మీరు అడ్డుకోలేస్తారా?
మరొకసారి
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ రేపు నెక్స్ట్ 29 are election, any ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణ అధికారం వేస్తుంది, పాగా వేస్తుంది అని చెప్పేసి సర్వేలు వచ్చినాయి, ఆహ్వానం నడుస్తుంది, ఆ ప్రభావం స్టార్ట్ అయింది అనుకో, మళ్ళీ ఇదే లీడర్లు ఇప్పుడున్న లీడర్ venkatreddy కావచ్చు, rajagopalreddy గారు bjp వాళ్ళకు అత్యంత సాన్నిహిత్యంగా అమిత్ షా గారితో గడ్కరీతో వీళ్ళ సాన్నిహిత్యం ఉంది. రేపు వీళ్ళని bjpలకు రానియకుండా అడ్డుకునేంత శక్తి ఉందంటారా మీకు?
ఇక్కడ రెండు విషయాలు. టీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవబోతా ఉన్నది. రాష్ట్రంలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో రెండు పార్టీల మధ్యనే పోటీ ఉండబోతా ఉన్నది. ఒకటి భారతీయ జనతా పార్టీ, రెండు కాంగ్రెస్. ఇంకొక విషయము, నల్గొండ జిల్లాలో ఒక పొలిటికల్ వాక్యూమ్ ఉన్నది ఈరోజు.
Okay
పెద్ద ఎత్తున కూడా నల్గొండ జిల్లాలో పొలిటికల్ వాక్యూమ్ ఉన్నది. వీళ్ళందరూ కూడా 60 ఏళ్ళు దాటి రోజుకో 2 ఫుల్ బాటిల్ మందు చేసుకుంటా మీరు తెలుసు అంటే నేను అనే భావించింది ఇట్లా అంటున్నాను.
okay okay okay
మీరు వాళ్ళ ఇంటర్వ్యూలో చూడొచ్చు, వాళ్ళు మాట్లాడేటప్పుడు కూడా వాళ్ళు ఏం మాట్లాడతారు, ఏం చేస్తారు, you can understand. మీరు చిన్నపిల్లలు కూడా మాట్లాడుతారు.
okay.
వాళ్ళ హావభావాలు, వాళ్ళ ప్రదర్శన చూస్తూ ఉంటే అంతా కూడా ఒక పొలిటికల్ జోకర్ లెక్క ఉంటున్నారు తప్ప వాళ్ళందరినీ కూడా ప్రజలు మీకు అదొక revanthreddy గారిని కావచ్చు, నల్గొండ జిల్లాలో ఉన్న ఈ మంత్రులు ఎవరిని కూడా వాళ్ళని ఒక ఫ్యూచర్ నాయకులుగా వాళ్ళ ఫ్యూచర్లో ఉంటారని చెప్పి నల్గొండ ప్రజలు ఎవరు అనుకుంటలేరు. భారతీయ జనతా పార్టీ నల్గొండలో నాలాంటి డాక్టర్లు, ఎడ్యుకేటెడ్ పీపుల్ ఎంతోమంది విద్యావంతులు కూడా నల్గొండ జిల్లాలో రాజకీయ ప్రవేశం చేసిండ్రు, చేయబోతా ఉన్నారు. మరి అదే విధంగా టీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా చేస్తున్న ఎమ్మెల్యేలు, ఎక్స్ఎంపీలు అందరూ కూడా భారతీయ జనతా పార్టీ నల్గొండ భారతీయ జనతా పార్టీ దీన్ని బలోపేతం చేస్తూ ఎంతో పెద్ద ఎత్తున మీరు చూస్తారు రానున్న కాలంలో పెద్ద ఎత్తున జాయినింగ్స్ కూడా నల్గొండలో కాబోతా ఉన్నాయి. మరి ఖచ్చితంగా మీరు వచ్చే ఎలక్షన్లో నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని మేమందరం కూడా వాళ్ళందరి నాయకులు కూడా ఇంట్లో కూర్చోబెట్టడం ఖాయం.
అంటే ఇంకోటి ఏంటంటే venkatreddy ప్లాన్ ఏంటంటే venkatreddy గారు వాళ్ళ కుమారుని కూడా భువనగిరి ఎంపీ టికెట్ ఇవ్వాలని చూస్తుంటే, ఒకవైపు rajagopalreddy కూడా వాళ్ళ మిస్సెస్కి ఇది చేయాలని చూస్తారు. సో అలాంటి సమయంలో అంటే ఈ రాజకీయాలను మీరు ఏ విధంగా చూస్తారన్నా?
నేను అదే విషయం ఇందాక చెప్తా ఉండే, మరి ఈ కుటుంబ పరిపాలన ఒక లైన్ నల్గొండ జిల్లా ప్రజానికము ఒక లైన్ చాలా క్లియర్గా తీసుకుంటారు వాళ్ళు. ఏంటంటే నల్గొండ జిల్లాలో ఈ కుటుంబ పాలనని మనం అంతం చేయాలి. కుటుంబ పాలన అంతం చేయాలి అని అంటే ఈ కోమటిరెడ్డి కుటుంబమే కానివ్వండి, ఆ జాన్ రెడ్డి గారి కుటుంబమే కానివ్వండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి కుటుంబమే కానివ్వండి, ఈ కుటుంబ పరిపాలనని అంటే వీళ్ళు కేవలం డబ్బుతో రాజకీయం చేసుకుంటూ వాళ్ళు ఆర్థికంగా వాళ్ళ కుటుంబాలు బాగుపడుతున్నాయి తప్ప మళ్ళీ అంటే వాళ్ళు సరిపోలేదని చెప్పి వాళ్ళ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ వాళ్ళని కూడా ఈరోజు రాజకీయంలో తీసుకొచ్చి మన నల్గొండని భ్రష్టు పట్టించి నల్గొండ ప్రజల్ని ఇంతకాలం ఎట్లయితే మోసం చేసినారో ఇన్నేళ్ళు మళ్ళీ అట్లనే మోసం చేయాలి అన్న ఆలోచనతో ఉన్నారు. కాబట్టి నల్గొండ ప్రజలు డిసైడ్ అయిపోయినరు. ఈ ఎంపీ ఎలక్షన్ల తర్వాత మీరు చూస్తారు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఎంత పెద్ద సంఖ్యలో భారతీయ జనతా పార్టీ ఈరోజు మొన్నటి వరకు 10 అంటుండే ఈరోజు 12, 14 ఏ సర్వేలు చూసినా కూడా
మీకున్న అంచనా ప్రకారం తెలంగాణలో ఎంపీ సీట్లు ఎన్ని కొట్టబోతున్నది?
ఖచ్చితంగా 12 నుండి 14 సీట్లు భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా మీరు చూస్తారు.
పక్కన ఇది మళ్ళీ ప్లే చేసుకుందాం మనం.
ఖచ్చితంగా 12 నుండి 14 అంటే ఈరోజు టైం దొరకడంతో ఏమైపోయిందంటే ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇంకా భయాందోళనకి గురైతా ఉన్నారు. 12 నుండి 14 సీట్లు భారతీయ జనతా పార్టీ.
ప్రధానంగా ఏ నినాదంతో మీరు తెలంగాణలో ఏ నినాదంతో ముందుకెళ్తున్నారు? అంటే గతంలో మోడీ హవా మోడీ హవా ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ అధికారం ఇచ్చింది కదా, మళ్ళీ ఈ ఎంపీలకు ఈ ఎలక్షన్ వచ్చేసరికి మీరు ఏ నినాదంతో ముందుకెళ్తారు?
మోదీ గ్యారంటీ. యావత్ దేశ ప్రజలు కూడా ఈరోజు మోదీ గ్యారంటీ, మోదీ గారు ఏదైనా గ్యారంటీ ఇస్తే దాన్ని అమలు చేస్తారు అన్న ఆలోచనతో కూడా యావత్ దేశ ప్రజలు కూడా ఈరోజు మోదీ గ్యారంటీ మీదనే మోదీ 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 ఎక్కడ చూసినా కూడా మోదీ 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 అని నడుస్తూ ఉన్నది. మరి నల్గొండలో మనకు తెలుసు మోదీ గ్యారంటీ ఒకవైపు ఉన్నది, మరొక వైపు ఏమో ఈరోజు ఒక కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీలు ఉన్నాయి. మరి ఈ 6 గ్యారంటీలు ఒక ఫేక్ గ్యారంటీలు, ఫాల్తు గ్యారంటీలు వీళ్ళు ఇచ్చిన కూడా అబద్ధాల గ్యారంటీలు, అంటే అబద్ధాల గ్యారంటీలు.
ఎందుకు అంటే మహిళలు అంటే మహిళలు ఒకటి, మహిళలు స్వచ్ఛందంగా వాళ్ళకు ఫ్రీ బస్ పెట్టడం వాళ్ళ సంతోషంగా ఉన్నారని కాంగ్రెస్ అంటుంది.
అంతే.
అదేవిధంగా ఇంకా చాలా పథకాలు మేము ఇంప్లిమెంట్ చేయబోతున్నాం, మేము వచ్చి 100 రోజులు కాలే కదా, అప్పుడే మా మీద ఎందుకు bjp ఆరోపణ చేస్తుంది? సీనియర్ పొలిటికల్ లీడర్ మన లక్ష్మణ్ గారు కూడా మొన్న ప్రభుత్వం కూలబోతుంది అని చెప్పేసి వ్యాఖ్యానించినారు. అంటే ఏదన్నా ప్లాన్ ఉందా bjp భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఈ కాంగ్రెస్ సర్కార్ని కూల్చేయాలని ఒక ప్రణాళిక ఉందా?
వీళ్ళ గ్యారంటీలు పబ్లిసిటీ ఫుల్, డెలివరీ నిల్ దిశగా ఉన్నది. వీళ్ళు చేస్తున్న పబ్లిసిటీ ఎంత పెద్ద ఎత్తున్నదో అంత మేరకు కార్యక్రమాలు జరుగుతలేవు. మీరు మొన్న చూసిండ్రు, వాళ్ళ ప్రజాభవన్ ఏదైతే ఉన్నదో ప్రగతి భవన్లో వాళ్ళు దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ప్రతిరోజు ఒక మంత్రి కూర్చుంటాడు, ఎమ్మెల్యే కూర్చుంటాడు, సీఎం వచ్చిండని ఒకరోజు హంగామా చేసిండు. మళ్ళీ కనిపించింది నాకు కనిపించలే. వీళ్ళు కేవలం అంత పబ్లిసిటీ స్టంట్ మాత్రమే. వీళ్ళు ఏవైతే వీళ్ళ హామీలు ఉన్నాయో వాళ్ళు నెరవేర్చలేరు అన్నది ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. మనకేం చెప్పిండు ఈరోజు సీఎంఏ, ఈరోజు ఒక రాష్ట్ర సీఎం కూడా నేను లంక బిందెలు ఉన్నాయి అనుకుని వచ్చిన, ఇప్పుడు వస్తే ఖాళీ బిందెలు ఉన్నాయని చెప్పి ఇట్లాంటి స్టేట్మెంట్ ఇచ్చిన ఒక గుంపు మేస్త్రి ఎంత అవమానకరమైన వ్యాఖ్యలు అంటే అవన్నీ కూడా సిగ్గు చేటుకునే ఈరోజు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అంతా కూడా సిగ్గుపడాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా కూడా ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తిరస్కరిస్తారు. తిరస్కరించినప్పుడు ప్రజలు కోరుకుంటే రేపు భవిష్యత్తులో ఏం జరుగుతుంది అనేది మనం చెప్పలేం. మరి ఏవైనా కూడా జరగచ్చు.
చివరిగా ఇప్పుడు ఒక విషయం, జానారెడ్డి కొడుకు జానారెడ్డి వాళ్ళంతా ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయంగా ఉన్నారు కదా, ఇప్పటికిప్పుడు సైదిరెడ్డి గారు బలవంతుడని చెప్పేసి పెట్టారా, లేకపోతే బీఆర్ఎస్ని అవుట్ చేయడం కోసమే మళ్ళీ సైదిరెడ్డిని లాక్కుని మీరు bjp అభ్యర్థిగా పెట్టారా?
ఈరోజు శానంపూడి సైద్ రెడ్డి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఓడించింది నిజమా కాదా?
అవును, మరి అదే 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 ఉత్తమ్ చేతిలో మళ్ళీ చావు దెబ్బ పడ్డది కదా, మరి మామూలు మెజార్టీ కదా, ఒక 50,000 మెజార్టీతో ఇది అయిపోయింది కదా.
ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఓడించిండు శానంపూడి గారు ఆ రోజు. దాని తర్వాత మొన్న ఎన్నికల్లో మరి మీడియాలో నేను చూసినాయే, మరి ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం ఇంకోటి కూడా చేసింది. అంటే కులపరంగా పైసలు పంపించడం అంటే ఎవరికి, పక్క పార్టీలు ఉన్న వాళ్ళకి, పక్క పార్టీ ఉన్న వాళ్ళకంటే ఈరోజు టీఆర్ఎస్ పార్టీ ఉన్న వాళ్ళ ఎమ్మెల్యేల ఇంటర్నల్గా మీకు చెప్తున్నాను నేను, ఇంటర్నల్గా వాళ్ళ దాంట్లో కాంగ్రెస్ వాళ్ళు కూడా పైసలు పంపించింది అన్నది పెద్ద ఎత్తున అది నేను మీడియాలో చూస్తున్నా చెప్తున్నాను, నేను చెప్తలేను, మీడియాలో చూస్తున్నా చెప్తున్నాను.
ఓకే ఓకే ఓకే. అంటే ఉత్తమ్ గారికి పంపించారట.
మన నిజ నిజాలు మనకి తెలియదు,
అంటే ఉత్తమ్ గారికి పైసలు పంపించండి అనే కాన్సెప్ట్తోనే సైదిరెడ్డి గారు బయటకు వచ్చారంటారా?
అది మీరు వారిని అడిగితే తెలిస్తే. నేను మీడియాలో ఉన్నది నేను చెప్తా ఉన్నది ఏంటంటే, మీడియాలో చూసేది ఏంటంటే, ఈరోజు నీ సొంత పార్టీ ఎమ్మెల్యేలను కూడా నువ్వు, సొంత పార్టీ ఎమ్మెల్యేలు కూడా నువ్వు పక్క పార్టీ వాళ్ళతో కాంగ్రెస్తో కుమ్మక్క అయిపోయి వీళ్ళని సొంత పార్టీ ఎమ్మెల్యేలు కూడా నువ్వు ఓడగొట్టాలన్న ఆలోచనతో ఉన్నప్పుడు
అంటే ఇప్పుడు ఒక విషయం వర్షిత్ అన్న, నేను వర్షిత్ రెడ్డి గారు, జగదీశ్వర్ రెడ్డి ఇప్పటికీ కాన్ఫిడెన్స్గా ఉన్నాడు. Venkatreddy గారి కోమటిరెడ్డి బ్రదర్స్ అంతు చూసేది నేనే అని ఏ బలంతో అంటాడు? ఇప్పుడు రాష్ట్రంలో అధికారం లేదు వాళ్ళకి, సెంట్రల్లో వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ అసలు సెంట్రల్లో ఒక్క ఎంపీ గెలుస్తుంది కదా, అసలు పోటీ చేస్తారో చేయలేని పరిస్థితి.
ఎవరంటారు
జగదీశ్వర్ రెడ్డి గారు ఇంత కాన్ఫిడెన్స్గా నేను కోమటిరెడ్డి బ్రదర్స్ సంగతి చూస్తానంటుండంటే దాని వెనక bjp ఉన్నదని చెప్పేసి భావించవచ్చా?
అంటే ఈరోజు జగదీశ్వర్ రెడ్డి గారికి కూడా భారతీయ జనతా పార్టీలో రావడానికి ఇష్టం ఉన్నదేమో నాకు కూడా. మరి వస్తున్న అంటే వారు తప్ప ఉమ్మడి నల్గొండ జిల్లా క్లీన్ స్వీప్ కాబోతా ఉన్నది.
మీరేమైనా చర్చలు చేశారట, సంప్రదించారు అంటారా ఏమన్నా?
వారు కూడా మరి వస్తూ ఉన్నారు. అంటే అందరు మీలాగానే అందరు కూడా ఏం చెప్తా ఉన్నారంటే
మీరు ఒక జిల్లా అధ్యక్షుడిగా మీరు ఏమైనా సంప్రదించారా? మీకు ఏమైనా సంబంధాలు ఉన్నాయి అంటే ఈ మాట ఎలా చెప్పలేస్తున్నారు వస్తారేమో అని?
సూర్యాపేటలో ఉన్న బీఆర్ఎస్ క్యాడర్ అంతా కూడా ఈరోజు మాతో టచ్లోనే ఉన్నది. ఈరోజు వారితో ఇప్పుడు వారి క్యాడర్ మొత్తం, నేను చెప్తాను, వారి క్యాడర్ మొత్తం వస్తా అని సిద్ధమైన తర్వాత మొత్తం మంత్రులు, వాళ్ళ సైనికులు, వాళ్ళ సిపాయిలు అందరూ వచ్చిన తర్వాత రాజు కూడా వస్తాడేమో, అది చెప్పలేము.
బీజేపీలోకి వద్దాను అంటే నేను క్లారిటీ అడుగుతున్నా, జగదీష్ రావాల్సిందేనా?
అది భవిష్యత్తు నిర్ణయిస్తుంది, కాలం నిర్ణయిస్తుంది.
అంటే ఈ లెక్క చూస్తే ఉమ్మడి నల్లగొండ జిల్లా ఆ బీఆర్ఎస్ అభ్యర్థులు మొత్తం అంటే బీఆర్ఎస్ లో పోటీ చేసిన మాజీ ఎమ్మెల్యేలంతా బీజేపీతో టచ్ లో ఉన్నట్టే.
రెండే పార్టీలు ఉండబోతా ఉన్నది, కాంగ్రెస్, bjp. ఓ పక్కన ధర్మం కోసం దేశం కోసం ఆలోచించే భారతీయ జనతా పార్టీ, ఒకవైపు అవినీతి నియంత కాంగ్రెస్ పార్టీ, కుటుంబ పరిపాలన పోషించే కాంగ్రెస్ పార్టీ ఉన్నది. మరి ధర్మమా అధర్మమా అన్నది యావత్ రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎంపీలు, నాయకులు అందరూ కూడా వారే నిర్ణయించుకుంటారు, సమయం నిర్ణయిస్తుంది.
మీరు చివరిగా నల్లగొండ మీరు నల్లగొండ ప్రజలకి ఆ ప్రజలు ఏం కోరుకుంటున్నారు? కాంగ్రెస్ ప్రజలు కాంగ్రెస్ వైపు ఉండాలా bjp వైపు ఉండాలా అనేది ప్రజలు డిసైడ్ చేస్తారు. అసలు మీరు యువతని కావచ్చు ప్రజానీకాన్ని కావచ్చు ఏం కోరుకుంటున్నారు? రెండో విషయం ఏంటంటే అసలు నెక్స్ట్ మీరు venkatreddyని కొట్టే శక్తి ఉన్నదా? ఈ రెండు విషయాల్లో మాకు క్లారిటీ ఉంది.
రెండు విషయాలు ఇక్కడ, రెండు విషయాలు చెప్తా, రెండు చాలా ముఖ్య అంశాలు చెప్తాను నేను. ఒకటి, ఈరోజు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా కూడా యావత్ దేశ ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. ఈరోజు మీరు తెలంగాణలో ఏ ఊరికి పోయినా ఎవరిని కదిలించినా కూడా ఢిల్లీలో మోదీ సర్కార్, ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ సర్కార్ ఏర్పడబోతా ఉన్నదని చెప్పి యావత్ దేశ ప్రజలు, ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా చెప్తున్నారు. మనందరికీ తెలిసిన విషయం ఇది. మరి నల్గొండలో ఒక భారతీయ జనతా పార్టీ ఎంపీ అయితే ఏమైందంటే అత్యధిక సంఖ్యలో నిధులు వస్తాయి, అభివృద్ధి జరుగుతుంది. మోదీ గారు, భారతీయ జనతా పార్టీ తెలంగాణ విషయంలో చాలా సీరియస్గా, సిన్సియర్గా ఉన్నదన్న విషయం మనందరికీ తెలిసిందే. ఎన్నిసార్లు అమిత్ షా గారు తెలంగాణ రాష్ట్రంలో పర్యటన చేస్తున్నారు. వారు చాలా దగ్గరుండి కూడా తెలంగాణ రాష్ట్రాన్ని ఈరోజు అధికారంలోకి తీసుకురావాలి భారతీయ జనతా పార్టీని తెలంగాణ రాష్ట్రంలో అని వారు చాలా దృఢ సంకల్పంతో ఉన్నారు. మరి అట్లాంటి సమయంలో నల్గొండ పార్లమెంట్లో ఈరోజు కాంగ్రెస్ నల్గొండ పార్లమెంటులో ఈరోజు ఒక కాంగ్రెస్ ఎంపీ అయితే మరి ఢిల్లీలో మోదీ సర్కార్, ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ సర్కార్, మరి నల్గొండలో ఈరోజు ఒక కాంగ్రెస్ ఎంపీ అయితే అభివృద్ధికి నోచుకోము, మళ్ళీ అదే జరుగుతుంది. ఈరోజు మళ్ళీ అదే ఫేక్ గ్యారంటీస్ మనం చూస్తున్నాము. గత 30 ఏళ్ళు 40 ఏళ్ళుగా ఇదే కుటుంబ పరిపాలన, అభివృద్ధి లేదు. మనకు ఒక్క అవకాశం ఉన్నది ఈరోజు నల్గొండ ప్రజలకి ఒక్క అవకాశం ఉన్నది. ఇది do or die, now or never సిచ్యువేషన్లో ఈరోజు మన నల్గొండ ఉన్నది. మరి ఈసారి నల్గొండలో కూడా భారతీయ జనతా పార్టీ ఎంపీని, మరి భువనగిరిలో కూడా నల్గొండ భువనగిరిలో కూడా భారతీయ జనతా పార్టీ ఎంపీని గెలిపించుకున్నట్టయితే ఒక డబుల్ ఇంజన్ సర్కార్, ఢిల్లీలో మోదీ గారు, ఈరోజు నల్గొండ జిల్లాలో నల్గొండ భువనగిరిలో కూడా వారి రిప్రజెంటేటివ్ ఒక భారతీయ జనతా పార్టీ ఎంపీ అయితే కూడా మనం అభివృద్ధికి నోచుకుంటాం, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మనకు ఉద్యోగాలు వస్తాయి, యువత భవిష్యత్తు బాగుంటుంది అన్నది నా అభిప్రాయం. రెండో విషయం ఏంటంటే ఈ కుటుంబం మనందరి భవిష్యత్తు బాగుండాలి. రేపు మనందరి పిల్లలు కూడా ఈరోజు రాజకీయం అన్నది ఒక ప్రొఫెషన్గా కాదు, సర్వీస్గా చూడాలి. ఈరోజు మరి మనందరం కూడా యావత్ నేను ఇది టీఆర్ఎస్ పార్టీకి, తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఉన్న క్యాడర్ కూడా నేను అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు రాజకీయంగా ఎదగరు, మీరు రాజకీయంగా ఎదగరు. ఒక పక్కన ఈరోజు మన అభివృద్ధి కూడా మనం నోచుకోము. ఈ కుటుంబ పరిపాలన ఉన్నంత వరకు కూడా వాళ్ళ కుటుంబాలు వారే బాగుపడతారు. ఏ రోజు కూడా నేను ఇందాక చెప్పిన పేర్లు ఈ పెద్ద నాయకులు, ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఎవరిని ఎదిగితే కూడా వాళ్ళు తట్టుకోలేరు. వారిని ఎవరిని ఎదగనివ్వరు కూడా. మరి అందుకే ఈ కుటుంబ పరిపాలన కూడా మనం అంతమొందించాలంటే ఇది మనందరి చేతిలోనే ఉన్నది. కాబట్టి నేను యావత్ నల్గొండ ప్రజలందరికీ కూడా నేను మీ అందరి కాళ్ళు మొక్కి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ ఒక్క అవకాశాన్ని నల్గొండ జిల్లాలో భారతీయ జనతా పార్టీకి మీరు ఇచ్చినట్టయితే మనందరి బతుకులతో పాటు మనందరి పిల్లల బంగారు భవిష్యత్తు కూడా బాట వేస్తారు మోదీ గారు. కాబట్టి ఈసారి భారతీయ జనతా పార్టీకి ఓటు వేయాల్సిందే మీ అందరిని విజ్ఞప్తి చేస్తా
Thank you, thank you. కుటుంబ రాజకీయాలకు పాతరేద్దాం నల్లగొండలో, మరి ఈ యొక్క కుటుంబ రాజకీయాల్ని తరిమి కొడదామంటూ కోమటిరెడ్డి బ్రదర్స్ రాజకీయాన్ని, అంటే కోమటిరెడ్డి బ్రదర్స్కి సవాల్ విసురుతున్నారు varshit reddy గారు. చూద్దాం నల్లగొండ జిల్లాలో ఏం జరుగుతుందో, రానున్న రోజుల్లో ఎలాంటి రిజల్ట్ వస్తుందో చూద్దాం. మీరంతా ఖచ్చితంగా రాయల్ మీడియాని ఆదరించి సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ మీ సురేష్ గారు.